అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని క్రిష్ణ జిల్లాలోని ఎలాంటి రాత పరీక్ష లేకుండా పదో తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ కోర్సు చేసిన వాళ్ళు ఆయా కోర్సులలో వచ్చిన మెరిట్ ఆధారంగానే జాబ్స్ అండి. ఇప్పుడు వచ్చేసి పరీక్ష లేకుండా జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు, అంటే జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఎలాంటి పరీక్ష లేకుండా మెరిట్ ఆధారంగానే ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏ విధంగానే వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. A P outsourcing jobs notification two thousand twenty fifth. ఆంధ్రప్రదేశ్లోని క్రిష్ణ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఖాళీగా ఉన్న అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి దరఖాస్తులను ఆహ్వానిస్తూ నాలుగు వందల పోస్టులతో ఉద్యోగాలను విడుదల చేశారు. Junior assistant cum computer assistant, attender, office subordinate, lab technician, warden ఇతర ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. టెన్త్, ఇంటర్, డిగ్రీలు అర్హత కలిగిన ఉద్యోగాలు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎటువంటి రాత పరీక్ష లేకుండా మెరిట్ మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. రిక్రూట్మెంట్ పూర్తి వివరాలు చూసిన వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నా, చూసుకోండి, అప్లై చేసుకోండి. అప్లికేషన్ కూడా లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నా. అప్లికేషన్ వచ్చేసి అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. థర్టీ ఫస్ట్ డిసెంబర్ నుంచే స్టార్ట్ అయిపోయింది. సిక్స్టీన్త్ జనవరి వరకు ఉంది క్రిష్ణ జిల్లాది. అదే ఆఫ్లైన్ అప్లికేషన్ ఆఖరి తేదీ వచ్చేసి ట్వంటీ థర్డ్ జనవరి వరకు క్రిష్ణ జిల్లాలో ఆఫ్లైన్ ఆఫ్లైన్ అయితే, ఆన్లైన్ అయితే సిక్స్టీన్త్. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ విడుదల ఎప్పుడు చేస్తారంటే ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్న రిలీజ్ చేస్తారు. అబ్జెక్షన్ పెట్టుకునే వాళ్ళు ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి రెండులో పెట్టుకోవచ్చు. ఫైనల్ మెరిట్ లిస్ట్ విడుదల వచ్చేసి ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరిలో పెట్టడం జరుగుతుంది. అంటే ఆన్లైన్ అప్లికేషన్ అయితేమో పదహారు తారీఖు జనవరి వరకు ఉంటుంది. ఆఫ్లైన్ అయితేనేమో ఆఫ్లైన్ అప్లికేషన్ ఆఖరి తేదీ వచ్చేమో ఇరవై మూడు తారీఖు జనవరి వరకు ఉంటుందండి. ఇదేమో పది నుంచి స్టార్ట్ అయింది, అదేమో థర్టీ ఫస్ట్ నుంచి. రెండు నోటిఫికేషన్లు ఉన్నాయి. రెండు నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నా. అది ఏది అనేది చూసి మీరు కరెక్ట్గా అప్లై చేసుకోండి. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అంటే మీరు సెలెక్ట్ అయితే మెరిట్ లిస్ట్ అనేది మెరిట్ లిస్ట్లో మీ నేమ్ ఉంటుంది అన్నమాట. అది మెరిట్ లిస్ట్ ఆన్లైన్లో పెడతారు, ఆఫ్లైన్లో పెడతారు. అడ్రస్ కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, చూడండి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు ఫీజు ఉంటుంది. S C, S T, O B C, E W, P W వాళ్ళకి ఎటువంటి ఫీజు లేదు. మిగతా వాళ్ళకి మాత్రమే రెండు వందల యాభై. ఎంత ఏజ్ లిమిట్ అంటే eighteen to forty two years మధ్య ఉండాలి. మిగతా వాళ్ళకి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఏజ్ సడలింపు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషను. పోస్టుల వివరాలు, వాటి అర్హతలు వచ్చేసి క్రిష్ణ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఖాళీగా ఉన్న అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి దరఖాస్తు ఆహ్వానిస్తూ నాలుగు వందల పోస్టుల ఉద్యోగాలను విడుదల చేశారు. Junior assistant cum computer assistant, attender, office subordinate, lab technician, warden ఇతర ఉద్యోగాలను భర్తీ చేస్తూ పదవ తరగతి, ఇంటరు, డిగ్రీ అర్హత కలిగిన వారి ఉద్యోగాలను దరఖాస్తు చేసుకోవాలి.
Junior assistant cum computer knowledge ఉండాలి. Assistant, attender, office subordinate, lab technician, warden కావాలని ఇతర ఇంకా ఉద్యోగాలు ఉన్నవి. అవి టెన్త్ ఏ దాంట్లో టెన్త్ అవసరం అది తీసుకుంటారు. ఇంటర్, డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. సెలెక్షన్ ఏ విధంగా ఉంటే అప్లికేషన్ పెట్టుకున్న అభ్యర్థులు డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ DSC ద్వారా ఎంపిక చేస్తారు. మెరిట్ మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎటువంటి రాత పరీక్ష ఏమీ ఉండదు. శాలరీ విషయానికి వస్తే ఎంపికైన వారి అభ్యర్థులకు పోస్టులకు పదిహేను వేల నుంచి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల జీతం ఇస్తారు. ఇతర అలవెన్సెస్, బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. అవుట్సోర్సింగ్ జాబ్స్ కదా అని ఇతర అలవెన్సెస్ లేవు అనుకోవద్దు, అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి శాలరీ. మన సెలెక్షన్ వచ్చేసి మెరిట్ లిస్ట్ అనేది మనకు ఆన్లైన్లో ఉంటుంది, ఆఫ్లైన్లో అక్కడ ఆఫీస్లో కూడా ఉంటుంది. ఉండవలసిన సర్టిఫికేట్స్ ఏమేమి ఉంటాయి అని అంటే పూర్తి చేసిన అప్లికేషన్ ప్రకారం S S C, tenth class marks memo, age proof certificate, age correct ఎంత అనేసి, ఇంటర్, డిగ్రీ సర్టిఫికేట్లు, ఫోర్త్ నుంచి టెన్త్ వరకు బోనోఫైడ్లు, క్యాస్ట్ సర్టిఫికేట్లు ఉండాలి. ఇంటర్, డిగ్రీ, టెన్త్, క్యాస్ట్, అది బోనోఫైడ్ సర్టిఫికేట్స్, ఏజ్ ప్రూఫ్కి సంబంధించింది. ఏజ్ ప్రూఫ్ అంటే క్యాస్ట్కు సంబంధించింది ఉంటుంది అది. ఇవి వచ్చేసి మనము మన ఏపీలోనే అవుట్సోర్సింగ్ జాబ్స్. మీరు కంపల్సరీ ఎలిజిబుల్ ఉన్న పర్సన్స్ అప్లై చేసుకోండి. నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నా. మీకు వచ్చిన మార్క్స్ ఆధారంగానే మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఎప్పుడు జాబ్స్ ఇస్తారన్నది కూడా ట్వంటీ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ అని కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching our channel. Thank you.